ఓం శాంతి. బాబా మురళిలో తెలియజేస్తూ ఉంటారు, మహారథులు ఒకే స్థానంలో ఉండిపోకూడదు, నలువైపులా చుట్టి రావాలి. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైన గోదావరి తీరంలో మహారథి ఆత్మ మనందరి మధ్యలో విచ్చేసి ఉన్నారు. వారికి మనందరము హృదయపూర్వకంగా కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతాము. రాజయోగి బ్రహ్మ కుమార్ శ్రీనివాస్ అన్నయ్య గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతము. ఇప్పుడు మనము ఒక నిమిషం బాబా స్మృతిలో ఉండి అన్నయ్య గారికి బుకే ద్వారా స్వాగతం పలుకుతాము. తర్వాత కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్దాము. అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలకండి అన్నయ్య గారికి. రాజయోగి శ్రీనివాస్ అన్నయ్య గారి యొక్క ఎన్నెన్నో అనుభవాలతో మనం పూర్తి జ్ఞానాన్ని తెలుసుకుందాము. ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణము సమర్పిత జీవితంలో బాప్దాదాలతో వారికి ఉన్నటువంటి లోతైన అనుభూతిని మనం ఇప్పుడు విందాము. ఓం శాంతి.
ఓం శాంతి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రజోరీ గార్డెన్ ఉద్ఘాటన అయింది. ఆ సమయంలో దాది అంటే గుల్జార్ దాది are allrounder Dadi, allrounder దాది నిమంత్రణ ఇచ్చిన తర్వాత ప్రతి సెంటర్లలో మేము బస్సులో తిరిగాము. రజోరీ గార్డెన్ ఓపెనింగ్ అప్పుడు అక్కయ్య మమ్మల్ని ఉద్ఘాటన చేసి చేయడానికి ప్రకాష్ మంది దాది వచ్చారు. కానీ అదే బిల్డింగ్లో మాకు పెట్టారు. అసలైన ఓపెనింగే అది అయిపోయింది, అదే బిల్డింగ్లో పెట్టేశారు మమ్మల్ని ఉండడానికి. చాలా టోలీలు తయారు చేసుకొని అలాగే తో అదొక నశ. స్వయంగా నేనే టోలీలు తయారు చేసుకొని నేను తీసుకెళ్తున్నాను బస్సులో అని చెప్పి అవన్నీ గుర్తు ఉంది. రజోరీ గార్డెన్ విషయం చెప్పనా ఒకసారి? ఏమైందంటే మీకు అందరికీ తెలియకపోవచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వినాశనం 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 ఒకటే డైలాగ్. ఈ విషయం ఎందుకు వచ్చింది అని అంటే నాకు రామలోచన్ భాయ్ చెప్పాడనమాట. అప్పటి వరకు నాకు తెలియదు. మధువన్లో వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే కి పంతొమ్మిది వందల అరవై ఆరులో బ్రహ్మ బాబా ఏమన్నాడంటే, అంటే పిల్లలు వెళ్ళి చెప్పారు కదా కి బాబా గవర్నమెంట్కి స్థలం కావాలని చెప్తుంటే వాళ్ళు ఇవ్వట్లేదు. అయితే బాబా ఏమన్నాడంటే, చూడండి బాబా యొక్క రహస్యాలు వేరు, అతని అథారిటీని వేరు కదా. బాబా ఏమన్నాడంటే మీరు లెటర్ రాసి ఇవ్వండి గవర్నమెంట్కి, పది సంవత్సరాల తర్వాత వినాశనం అవుతుంది. అరవై ఆరులో చెప్తున్నాడు బాబా, డెబ్బై ఆరులో వినాశనం. అలాగ నమ్మారు అందరూ. కానీ బాబా ఎన్నో యుక్తిగా చెప్తాడు, అతను హైయెస్ట్ అథారిటీ కదా. బాబా ఏం చెప్పేది, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నెక్స్ట్ దీపావళి రాదు, పురుషార్థం చేయండి. అలాగ బాబా యుక్తిగా చెప్తుండేది. బాబా ఎన్నోసార్లు అన్నాడు, రెండు వేలో వినాశనం అవుతుంది, కథం, పురుషార్థం చేయండి. మరి ఇది కూడా బాబా చెప్పాడు కదా కి హండ్రెడ్ ఇయర్స్ ఇదని. కానీ ఆ సమయంలో మనం అన్నీ మర్చిపోతాం, కానీ బాబా యుక్తులని మనం మర్చిపోతాం, అర్థం చేసుకోం. బాబా అలాగన్న తర్వాత బస్ అందరి మనసులో ఇదే, పది సంవత్సరాలంటే డెబ్బై ఆరులో వినాశనం. నేను కూడా చిన్నప్పుడు విన్నాను అనమాట, ఎప్పుడైతే జ్ఞానంలో కూడా రాలేదో ఇలాగ వింటూ ఉండేది, అందరూ చెప్పుకుంటుంటే ఒకరికొకరు అమ్మ వాళ్ళు చెప్పుకుంటుంటే ఏమైందనంటే అలా ఆ కారణంగా ఇలాగైందనమాట. సో అప్పుడు రజోరీ గార్డెన్ ఏదైతే స్థలం దొరికిందో గవర్నమెంట్ తర్వాత చాలా సంవత్సరాల తర్వాత దొరికింది. అది ఉద్ఘాటన అయిన తర్వాత దాన్ని షేప్ ఏంటంటే ఇలాగ స్వస్తిక షేప్ తయారు చేసి వాళ్ళు తయారు చేశారు. అప్పుడు మేము వెళ్ళామన్నమాట. చాలా చాలా యజ్ఞంలో మొదట్లో మొదట్లో ఇక్కడైనా భారతదేశంలో ఎక్కడైనా సరే చాలా కష్టపడి చేసిన వాళ్ళు ఉన్నారు. మరి సమయం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఇక్కడ తను మన్ ధన్ ద్వారా చెయ్యకుంటే ఇంకెప్పుడు చేస్తాను, ఎక్కడ చేస్తాను? ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోండి. ఓం శాంతి.
చాలా సంతోషం ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం. ఇప్పుడు పది నిమిషాలు మనం చాలా శక్తిశాలిగా ఒకే సంకల్పం నుండి శక్తిశాలి ఏకాగ్రతతో యోగం చేద్దాం.
యోగమిది అమోఘమిది జీవన సౌఖ్య పురాగమిది. ఆ యోగమిది అమోఘమిది.
శ్రీనివాస గారి యొక్క చేతుల మీదుగా టోనీ తీసుకోండి.
ఆ దివ్య పరిమళం పంచు మధువనం యోగుల హృదయం ప్రేమ ప్రాంగణం. మనసు నిశ్చలం మాట నిర్మలం యోగుల చరితం పరమ పావనం. యోగ దీప్తితో తేజరిల్లు ఏ జీవనమైన శాంతికేతనం. యోగమిది అమోఘమిది జీవన సౌఖ్య పురాగమిది. ఆ యోగమిది అమోఘమిది జీవన సౌఖ్య పురాగమిది.